కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన Central Council for Indian System of Medicine Amendment Regulation 2020 ప్రకారం ఆయుర్వేద శల్య శాలాక్య పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వైద్యులకు 58 శస్త్రచికిత్సలకు అవకాశం కల్పించినందుకు ఆయుర్వేద డాక్టర్లు హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్కు the Medical Practitioners Association Chittoor జిల్లా యూనిట్ సభ్యులు శుక్రవారం Tirupati press club నందు జరిగిన విలేకరుల సమావేశంలో ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేశారు.
యాక్చువల్గా ఆయుర్వేదిక్ సర్జన్స్ ఆల్రెడీ ఇప్పుడు మా ప్రాక్టీస్లో మేము చేస్తున్నాము. కాకపోతే కొన్ని సర్జరీస్ వరకే మాకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అవి కాకుండా ఆయుర్వేదాలో పోస్ట్ గ్రాడ్యుయేషన్లో సర్జరీ, ఈఎన్టీ ఈ రెండు విభాగాలకు సంబంధించిన సర్జరీ చేసిన పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్న డాక్టర్స్ అందరికీ సర్జరీ చేసిన వాళ్ళకి 38 మరియు ఈఎన్టీ చేసిన వాళ్ళకి 19, ఈ రెండు కలిపి మొత్తం 58 సర్జరీస్ చేసుకోవచ్చని పర్మిషన్ అనేది 2020లో కేంద్ర ప్రభుత్వం already CCIM post graduation Ayurveda education amendment regulation ప్రకారం ఇవ్వడం జరిగింది. దాన్ని ఇప్పుడు 5 సంవత్సరాల తర్వాత మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది ఆమోదం తెలిపి మాకు పర్మిషన్ అనేది ఇవ్వడం చాలా హర్షణీయాంశము. దీనికి సంబంధించి ఆయుర్వేద డాక్టర్స్ అందరూ ఈ విధంగా వాళ్ళ వాళ్ళ సర్వీసెస్ ఇవ్వడం వల్ల జనాలకి, ప్రజలకు అందరికీ కూడా ఆయుర్వేద గురించి awareness, at the same time చాలామంది గ్రామీణ దూర ప్రాంతాల వాళ్ళందరికీ కూడా ఆయుర్వేద సర్జన్స్ వాళ్ళ వాళ్ళ సర్వీసెస్ ఇచ్చి అందరికీ ఇది హెల్ప్ అవుతుందనేసి మేము ఆశిస్తున్నాము. ఆల్రెడీ BHU Banaras Hindu university లాంటి యూనివర్సిటీస్లో ఆయుర్వేద అండ్ అలోపతి రెండు ఇంటిగ్రేటెడ్ సిస్టంలో ఆల్రెడీ ఈ విధంగా సర్వీసెస్ అనేది ఆల్రెడీ ఇస్తున్నారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆయుర్వేదాలో కూడా మాకు సిలబస్ నుంచే సీసీఏ మాకు గైడ్లైన్స్ ప్రకారం సిలబస్లోనే మోడర్న్ మెడిసిన్ అండ్ ఆయుర్వేద రెండు మాకు ఉండడం జరుగుతుంది. సో మేము అవి చదవడం ఒకటే కాకుండా ప్రాక్టికల్గా కూడా మేము ఆ సర్జరీస్ చేయొచ్చు అనే ఇప్పుడు కొత్తగా ఇచ్చిన ఈ యాక్ట్ ప్రకారము మాకందరికీ ఇది చాలా హర్షణీయ అంశము. సో దీనికి గాను మన హెల్త్ మినిస్టర్ సత్యకుమార్ యాదవ్ గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. Thank you.